హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Yashmi Gowda. So రీసెంట్గా యష్మి అయితే దివాళీ కోసం కొన్ని షాపింగ్ చేస్తూ ఒక యాడ్ని అయితే ప్రమోట్ చేస్తూ కొంత వీడియో అయితే చేసిందండి. సో ఇప్పుడైతే ఆ వీడియో చూసి చాలామంది వావ్ సూపర్ అంటున్నారు యష్మిని. సో ఇప్పుడు తనైతే అటు ఈవెంట్స్ అలాగే ఇటు సీరియల్స్ ఏమీ చేయట్లేదని బాధపడే వాళ్ళకి ఎలాగోలా తను కనిపించాలని కొన్ని యాడ్స్ చేస్తూ, అలాగే జ్యువెలరీ కానివ్వండి, అలాగే కొన్ని యాడ్స్లో మనకు కనిపించడం, అలాగే ఎంటర్టైన్ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో తనని ఇష్టపడే వాళ్ళు ఎక్కడో దగ్గర తనని చూసి ఇష్టపడుతూనే ఉంటారు కాబట్టి. సో ఇక్కడ ఇద్దరు డెకరేషన్ చేస్తున్నారు కదా, ఒక అబ్బాయి. సో తనైతే తమ్ముళ్ళలాగా, ఏంటక్కా నువ్వు డెకరేషన్ ఇంకా చేయలేదు, సాయంత్రము అందరూ గెస్ట్లు వస్తున్నారు కదా, నువ్వు ఇంత కూల్గా ఉన్నావు ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇక తను వచ్చేసి నువ్వు ఎందుకురా టెన్షన్ పడతావు, ఇన్స్టామార్ట్ ఉంది కదా అని చెప్పేసి దాంట్లో క్విక్గా ఆర్డర్ పెట్టేస్తుంది అనమాట. 10 మినిట్స్ లోపల అన్ని వస్తువులు వచ్చేస్తే ఇక మొత్తం ఇల్లంతా చక్కగా డెకరేట్ చేసేసే. కానీ అక్క ఇంత క్విక్గా నువ్వు ఎలా డెకరేట్ చేసావు అక్క అంటే, అదేనండి మన దగ్గర క్విక్ ఇన్స్టా యాప్ అయితే ఉంది కాబట్టి దాంట్లో క్విక్గా పెట్టేశాను, క్విక్గా వాళ్ళు తెచ్చేశారు, ఇంత చక్కగా డెకరేషన్ చేసేసాను. ఇప్పుడు ఎంతమంది మన ఇంటికి వచ్చినా ఈ డెకరేషన్ని చూసి ఫిదా అయిపోవాల్సిందని చెప్పేసి దీపావళికి వీళ్ళొక యాడ్ అయితే చేసేసారు. నిజంగా సూపర్గా ఉంది కదా అని చెప్పేసి వీళ్ళిద్దరూ స్మార్ట్గా ఆలోచించండి, క్విక్గా మీ యొక్క వస్తువుల్ని తెప్పించుకోండి బయటకు వెళ్లకుండా అని చెప్పేసి వీళ్ళు ఈ యాప్ని అయితే ఇట్లాగా ప్రమోట్ చేయడం జరిగింది. మీరు కూడా కొంతమంది వాడుతూ ఉంటారు కదా, ఏమేం యాప్స్ వాడుతూ ఉంటారో కమెంట్ అయితే చేయండి. ఇక వీళ్ళిద్దరూ హ్యాపీగా కొన్ని ఇన్స్టామార్ట్లో తెప్పించేసుకొని చక్కగా డెకరేట్ చేసేసి వీళ్ళ దీపావళిని వీళ్ళు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.